ఆదివాసీలు ఈ దేశపు మూలవాసులు, లంబాడాలు ఎవరైతే ఉన్నారో వారి తెగలోనే ప్రత్యేకంగా ఆ లంబాడా జాతిలోనే, బంజారా జాతిలోనే ప్రత్యేకంగా ఒక అద్భుతమైనటువంటి పర్వదినాన్ని చేసుకునేటటువంటి సాంప్రదాయం ఉంది. ఆ పర్వదినమే తుల్జభవాని అమ్మవారి ఉత్సవాలు. చాలా తండాల్లో ఈ కార్యక్రమము సంవత్సరానికి లేదా రెండు సంవత్సరాలకు ఒకసారి చాలా అత్యంత వైభవోపేతంగా జరుపుకుంటారు. అయితే మనము మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి అతి దగ్గరలో ఉన్నటువంటి రేగడిగడ్డ తాండాలో ఉన్నాం. ఇక్కడ గ్రామ ప్రముఖులు, తాండా ప్రముఖులు అందరూ కూడా మనతో పాటు ఉన్నారు. అసలు ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది, ఎందుకు ఈ తుల్జాభవాని అమ్మవారిని మొత్తం ఊరంతా ఒకేసారి ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేసుకుంటారు, ఈ ఆ సాంప్రదాయం ఎప్పటి నుంచి రా సాంప్రదాయంగా క్రమంగా వస్తుందనేటటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
ముఖ్యంగా బంజారా జాతికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి ఈ తుల్జాభవాని అమ్మవారి ఉత్సవాలు ఎప్పటి నుంచి ప్రారంభమయ్యాయి సార్? చరిత్రను చూసుకుంటే
నమస్తే అండి అందరికీ. ఈ పండుగ అనేటువంటిది అనాదిగా దాదాపుగా వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా మా తాత ముత్తాతలు వాళ్ళ తాతలు ఆ రకంగా వస్తుంది అనాదిగా. అయితే అప్పట్లో ఏమైందనంటే మన వర్షాకాలం పంటలు అయిన అయిపోయిన తర్వాత అందరూ టుగెదర్ గెట్ టుగెదర్ కావాలనేటువంటి ఉద్దేశంతో మా పూర్వీకులు ఈ పండుగను జరుపుకోవడం జరిగింది.
అంటే కార్తీక వనభోజాలు
వనభోజనాలాగా అందరం కలుసుకుంటాం కదా, చుట్టాలందరం కూడా కలుసుకొని ఈ పండుగను జరుపుకుంటే మనం అందరం కూడా అందరం కలుసుకొని మంచి ఒక సంప్రదాయానికి ఉరవడి అనేటువంటి పద్ధతిలో అప్పుడు ప్రారంభించడం జరిగింది. దాన్ని కొనసాగి కొనసాగింపుగా మన మా వాళ్ళందరూ కూడా ప్రతి రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు వాళ్ళ మొక్కులన్నీ మొక్కుంటారు. మొక్కుకొని వాళ్ళ కోరికలు తీరుతూ ఉంటాయి. ఆ ప్రకారం అమ్మవారికి ప్రతి రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలు ఎవరెవరి మొక్కుల ప్రకారం వాళ్ళ అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయం ప్రకారం ఈ పండుగని ప్రతి సంవత్సరం ప్రతిసారి కూడా కొనసాగిస్తున్నారు అట్లా. అయితే ఈ సందర్భంగా ఏమైందనంటే ఇప్పుడు ఈ మధ్యలో ఈ ఎక్స్పెండిచర్ అనేటువంటిది ఎక్కువైంది అన్నట్లు.
అవును సార్.
ధరల పెరుగుదల వల్ల మా వాళ్ళు చాలా కష్టపడి దాదాపుగా ఒక్కో కుటుంబం ఒక రెండు లక్షల నుంచి మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయలు కూడా కూడా ఖర్చు పెట్టుకొని ఈ పండుగని వాళ్ళ సంప్రదాయాన్ని కొనసాగింపుగా చేస్తూ ఉన్నారు అట్లా.
సార్ ముఖ్యంగా అమ్మవారిని అంటే తుల్జాభవాని అమ్మవారిని ప్రత్యేకంగా మీరు అలంకరించుకోవడం, ఈ పండగను ఈ ఎన్ని రోజుల పాటు చేస్తారు, పండుగను ఏ రకంగా ఎట్లాంటి పద్ధతిలో కొనసాగుతుంది?
సరే, ఇది మంగళవారం నాడు మేము మా వాళ్ళు ఎక్కువ మటుకు తుల్జాభవానికి పూజిస్తారు.
మొదటి రోజు
అయితే అంతకు మొదలు ఒక రెండు మూడు మూడు నాలుగు రోజుల ముందు తుల్జాభవాని మూల దేవ దేవత తుల్జాపూర్కి పోయి వస్తారు.
తుల్జాపూర్.
పోయి వాళ్ళ మొక్కులు అక్కడ చెల్లించుకున్న తర్వాత ఇక్కడికి మళ్ళీ మంగళవారం మా ఉదయం వచ్చేస్తారు. అక్కడికి దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత సాయంత్రం నుంచి ఈ పూజా కార్యక్రమాలు సంప్రదాయబద్ధంగా అన్ని జాతరలాగా వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మాయిలతోటి దేవతా విగ్రహాన్ని అక్కడి నుంచి మళ్ళీ తుల్జాభవాని అక్కడి నుంచి వచ్చి ఒక దగ్గర కూర్చుంటారు మా వాళ్ళు.
అవును సార్.
కూర్చొని వచ్చి అందరు ఊరేగింపుగా వెళ్ళి అమ్మవారిని అక్కడి నుంచి మళ్ళీ తీసుకొని వస్తారు. అట్లా ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి ఇవన్నీ సంప్రదాయబద్ధంగా చేసేటువంటి కార్యక్రమాలు అన్నీ అలంకరణ అవన్నీ చేసిన తర్వాత సాయంత్రం ఈ ఆటలు కొట్టేటువంటి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది అలా.
అవును సార్. ఉమ్మడి జిల్లాలోనే కాదు, దాదాపు నేను అనుకుంటున్నాను రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యంత చైతన్యవంతమైనటువంటి తాండా ఈ తాండా.
అవును
దాదాపు ఒక రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీని కూడా అందించినటువంటి తాండా ఈ తాండా.
అవును అవును
కాబట్టి ఈ తండాలో చాలా మంది అక్షరాస్యులైనటువంటి ఈ తండాలో ఈ ఈ ఇట్లాంటి పర్వదినాలు ఎలా జరుపుకుంటారు సార్? అంటే అందరూ అన్ని ప్రాంతాలు, అంటే బొంబాయి, గోవా, అహ్మదాబాద్, సూరత్ ఇలాంటి అన్ని ప్రాంతాల్లో సెటిల్ అయి ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఈ పండగ వస్తారు.
అవును అవును అవును. అయితే ఏమైందనంటే ఈ జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉండేటువంటి ఈ రేగడిగడ్డ తాండా అక్షరాస్యతకు పెట్టింది పేరు. ఇక్కడ నుంచే మొట్టమొదటి ఉమ్మడి జిల్లా నుంచి ఐఏఎస్గా అయినటువంటి మన రాములు సార్ గారు ఒక చీఫ్ సెక్రటరీగా పశ్చిమ బెంగాల్లో చేయడం జరిగింది.
అవును సార్.
అట్లాగే ఆయన దృష్టిలో పెట్టుకొని చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఈ మధ్యలో బాగా డెవలప్మెంట్ జరిగినాయి. మా వాళ్ళు కూడా ఎక్కడెక్కడనో వలసలు వెళ్ళి ఈ పూజా కార్యక్రమాలు చేసే సమయానికి అందరూ వచ్చేస్తారు. ఇక్కడ వచ్చేసి వాళ్ళ ఇండ్లు అవన్నీ అలంకరించుకొని మొత్తం కలరింగ్ గిలరింగ్ చేసుకొని ఈ కార్యక్రమం ముగించుకొని మళ్ళీ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు అట్లా.
అవును.
ఇది ప్రత్యేకమైనటువంటి సన్నివేశం.
అంటే అంటే ఇప్పటికే అంటే చాలా పండుగల్ని ప్రభుత్వము అధికారిక పండుగ, రాష్ట్ర పండుగలుగా చేసింది. అందులో సంత్ శ్రీ సేవాలాల్ బాబా వారి జన్మదినాన్ని కూడా జాతీయ సెలవు పండుగ దినంగా చేసింది. దీంతో పాటుగా ఈ తుల్జాభవాని అమ్మవారి పండుగను కూడా రాష్ట్ర అంటే జాతీయ పర్వదినాల్లో ఒక దానిగా చేర్చాలని మీరు ఏమైనా భావిస్తున్నారా?
పండుగ అయితే అయితే సార్ ఏమైంది అంటే ఇక్కడ ఈ పండుగ ఏదైతే ఉందో ఇది మా పూర్వీకులు దసరా నాడు చేసేది దీన్ని, అప్పట్లో దసరా నాడు చేసేది దాన్ని.
ప్రభుత్వానికి మీ సిఫార్సు
అందుకే ఇప్పుడు దసరా పండుగ దసరా అని అంటాం మేము అందరం కూడా, మా ఎస్టీస్ లంబాడాస్. ఈ దసరా అనేటువంటిది ఇప్పుడు ఏమైందంటే దసరాకు వెళ్ళి ఎవరికి ఎప్పుడు అనుకూలం ఉంటే ఆ తండా ప్రజలు ఆ సమూహాలన్నీ కూడా మాట్లాడుకొని ఎప్పుడు వీలైతే అప్పుడు దసరా దసరా పండుగని మేము జరుపుకుంటాం అన్నట్లు.
వీలైనప్పుడు
అయితే ప్రత్యేకంగా దీనికి ఒక సెలవు దినంగా ప్రకటించడానికి అనేటువంటిది లేలే ఒకటి ఉంది.
అంటే ఒకటి ముఖ్య అంటే అవును సార్,
అయితే తర్వాత ఏమైందంటే ఇప్పుడు మీరు అన్నట్టు సేవాలాల్ సంత్ సేవాలాల్ జయంతి ఏదైతే ఫిబ్రవరి పదిహేనుకు ఉందో అటు ఆ సేవాలాల్ మా యొక్క జాతి గురువు కాబట్టి వారి యొక్క జన్మదినాన్ని సెలవు దినంగా ప్రకటించాలి గవర్నమెంట్ అని మేము ఆల్రెడీ మేము ఒక ప్రపోజల్ పెట్టినాం గవర్నమెంట్ దగ్గర.
అవును సార్, అది కూడా
ఆ చర్చలు కూడా ఆ దిశగా నడుస్తున్నాయి. బహుశా ఈ సంవత్సరం కానీ వచ్చే సంవత్సరం కానీ అది సాధించుకుంటామని చెప్పి మేము అనుకుంటున్నాం.
ముఖ్యంగా సార్. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే పది శాతం రిజర్వేషన్ని లంబాడాలకు ఇవ్వాలని చెప్పి నిర్ణయించింది. బట్ కేంద్ర ప్రభుత్వం ఈ రిజర్వేషన్ ప్రక్రియ శాస్త్రీయంగా జరగాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క యాక్సెప్టెన్స్ ఉండాలి, వాళ్ళు ఆమోదం ముద్ర ఉండాలి. మీరు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఎలాంటి రికమెండ్ చేస్తారు?
సార్ వాస్తవంగా తెలంగాణలో ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మనకు seven percent six percent reservation ఉంది. అది ఇప్పుడు మా సంఖ్య దాదాపుగా పది పదకొండు శాతం దాకా పెరిగింది. అందుట్లో మన రాష్ట్రం ఏర్పాటైన తర్వాత, తెలంగాణ ఏర్పాటైన తర్వాత సంఖ్య మొత్తం ఆంధ్రాలో కంటేగా తెలంగాణలో మా లంబాడాలు మొత్తం ట్రైబల్స్ పదకొండు శాతానికి అట్లా పెరిగిండ్రు అందరూ టోటల్ అన్ని ట్రైబల్స్ జాతులు కలిసి. అందుకే దానికి మేము అప్పటి ప్రభుత్వానికి ప్రపోజల్ పెట్టి డిమాండ్ పెడితే వాళ్ళు పది శాతం అని చెప్పి జీవో జారీ చేసిర్రు. ఆ జీవోని కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేస్తే ఈ మా ట్రైబల్స్ ఎవరైతే ఎన్ని జాతులు అయితే ఉన్నాయో ముప్పై మూడు తెగలకు అందరికీ కూడా లబ్ధి చేకూరుతుంది.
చేయాలి.
దానికి సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఖచ్చితమైనటువంటి కార్యాచరణ ప్రకటించి దానికి ఒక జీ చట్టం చేస్తే బాగుంటుంది, అందరం బెనిఫిట్ పొందుతాం.
అంటే ఈ దేశ మూలవాసులు అంటేనే ఆదిమవాసులు. అట్లాంటి ఆదిమవాసుల యొక్క సాంప్రదాయాన్ని పరిరక్షించాలంటే అటు ప్రభుత్వాలు కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు సార్?
సార్ మాకు ఖచ్చితంగా ఈ ఆ దిశగా ప్రభుత్వాలు ఆశ వాళ్ళు ఆలోచన చేసి మంచి కార్యాచరణ ప్రకటించి ఖచ్చితంగా, ఎందుకనంటే మా సంఖ్య ఎక్కువ ఉంది, ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా డెవలప్ అవుతున్నటువంటి జాతి మా ట్రైబల్స్ అందరు కూడా, ఒక లంబాడానే కాకుండా దీంట్లో ఉండేటువంటి ఆ సమస్త అన్ని తెగలు కూడా ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా డెవలప్ అవుతున్నారు. వీళ్ళ యొక్క రిజర్వేషన్లు పరిరక్షించి వీళ్ళ వీళ్ళకి కావాల్సినటువంటి న్యాయమైనటువంటి కోరికలన్నీ ఖచ్చితంగా మన్నించి ప్రభుత్వాలు ఆ దిశగా కృషి చేస్తే మేము కూడా ముందుకు జన జీవనంలో కలిసేటువంటి అవకాశం ఉంటుంది
సార్ ఇంకొక ముఖ్యమైన సార్, మన ఉమ్మడి జిల్లాలోనే ప్రత్యేకంగా ఎక్కడైతే గురులోక్ మసంద్ బాబా వారి ఉత్సవాలు జరుగుతుంటాయి, దానికి కూడా ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి సహకారాలు కావాలని భావిస్తారు?
సార్. అది దాదాపుగా ఇప్పుడు మనకు దగ్గరనే మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఇప్పుడు ప్రస్తుతం నారాయణపేట జిల్లాలో తిమ్మారెడ్డిపల్లి అనేటువంటి గ్రామం ఇక్కడ నుంచి దగ్గరనే. మరి అక్కడ తిమ్మ మన లోకమసంద్ గురు జాతర ఏదైతే మూడు రోజుల పాటు జరుగుతుంది, చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అక్కడ లక్షల్లో మా ట్రైబల్స్ మెయిన్ లంబాడాస్ హాజరవుతారు.
అవును
అక్కడ ఎక్కడెక్కడ నుంచి దేశ విదేశాల నుంచి కూడా ఆ జాతరకు వస్తారు.
అవును సార్,
మరి దానికి అక్కడ అక్కడ ఏదైతే ఉందో వస్తువులు సరిగా లేవు, ఏర్పాట్లు సరిగా లేవు.
ఏర్పాట్లు సౌకర్యం వసతులు
ఇప్పటికీ గవర్నమెంట్ అంతో ఇంతో చేసింది. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఇంకా బాగా పెద్ద పెద్ద మన కాన్స్టిట్యున్సీ మన ముఖ్యమంత్రి శ్రీమతి గౌరవ రేవంత్ రెడ్డి గారి యొక్క కాన్స్టిట్యున్సీ కాబట్టి ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు దాని మీద దృష్టి ఉంది.
ప్రత్యేకంగా సీఎం గారి కాన్స్టిట్యున్సీలో ఉంది
ఈ సంవత్సరం దానికి కావాల్సిన ఖచ్చితంగా ఈసారి మా ముఖ్యమంత్రి గారు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారనేటువంటి నమ్మకం మాకుంది sir.
వారికి మీ appeal sir. Thank you thank you sir. ఇది ఇక్కడ గిరిజన ప్రముఖులు మనకందరికీ తెలియజేస్తున్నటువంటి విషయం. ముఖ్యంగా తుల్జభవాని అమ్మవారి ఉత్సవాలు అనేటటువంటివి చాలా అద్భుతంగా వైభవంగా చేసుకుంటూ వెళ్తున్నాం. అయితే ముఖ్యంగా ఈరోజు వారొక అప్పీల్ కూడా చేశారు ప్రభుత్వానికి. ఫిబ్రవరి పదిహేను సంత్ సేవాలాల్ జయంతి ఏదైతుందో సేవాలాల్ మహారాజ్ జయంతిని జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి కూడా కోరుతూనే, అలాగే గురులోక్ మసంద్ బాబా క్షేత్రాన్ని కూడా స్వయంగా రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆయన నియోజకవర్గంలోనే ఉంది. ఆ ఖచ్చితంగా మాకు ఆ విశ్వాసం ఉంది, ఆ క్షేత్రాన్ని మరింత అద్భుతమైన రీతిలో తీర్చిదిద్దుతారని చెప్పేసి మేము విశ్వాసం కూడా వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి వారు మనతో తెలియజేస్తున్నటువంటి పరిస్థితి.